ఆర్డర్ అయితే వస్తుంది పోర్టర్లో. సో మనకైతే వస్తుంది, ఎందుకంటే మనకు టెన్ సెకండ్స్ అడ్వాంటేజ్ అయితే ఉంది కాబట్టి తీసుకున్నాం చూసినారా. ఇక తప్పదు పోదాం బాచుపల్లి గంట. సో గాయస్ ఇది మూడు కిలోమీటర్ల పికప్ అయితే ఉంటుంది.
గాయస్ మనమైతే పికప్కి వచ్చినాం, అన్న ఏమి ఇస్తాడో చూద్దాం. ఓకే అన్న, thank you. So guys మనకి ఇచ్చిన పార్సిల్ అయితే ఇది ఒక సింగిల్ మిల్క్ ప్యాకెట్ అనమాట. సో చూద్దాం డ్రాప్ ఎంత ఉందో ఫ్రెండ్స్. చూడండి ఫైవ్ పాయింట్ సిక్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ డ్రాప్. చూడండి మీకు క్లియర్గా చూపిస్తున్నా ఏటు జెట్.
సో గాయస్ ఇది పోర్టర్లో ఆర్డర్ పికప్ అయితే చేసుకున్నాం కదా. సో డ్రాప్ అయితే బాచుపల్లికి ఉంది, ఫైవ్ పాయింట్ సిక్స్ అయితే ఉంది డ్రాపు. సో చూద్దాం మనకి ఎంత ఇస్తాడో porter బాబాయ్. నైంటీ ఫైవ్ రూపీస్ ఏం చూపించే, అందులో ఒక మనకు ఒక సెవెంటీ రూపీస్ దాకా అయితే రావచ్చు. మూడు కిలోమీటర్లు పికప్ వచ్చినాం పోర్టర్లో. సో let's see చూద్దాం ఫ్రెండ్స్ ఏమిస్తాడో porter బాబాయ్.
ఓకే అన్న, milk packet one zero one కదా ఇది. సో గైస్ మనమైతే ఇచ్చేసినాం. సో ఇది మా టోటల్ నైంటీ సెవెన్ రూపీస్ అనమాట. సో చూద్దాం ఈ ఆర్డర్కి మనకి ఎంత ఇచ్చాడో మన బంగారు కొండ. సో గైస్ చూడండి సెవెంటీ ఎయిట్ రూపీస్ అయితే ఇచ్చాడు ఈ ఆర్డర్ మనకి.
ola లో ఒక ఆర్డర్ అయితే వచ్చింది, తీసుకున్నాను. నిజాంపేట దాకా అయితే ఖాళీగా వచ్చినాం ఇందాక ఆర్డర్ అయితే దింపేసిన తర్వాత. సో చూద్దాం మనకి ola బాబాయ్ ఒక ఆర్డర్ అయితే నూట ఇరవై రూపాయల ఆర్డర్ ఏమో మాదాపూర్కి అయితే వచ్చింది నిజాంపేట నుంచి. సో పికప్ కూడా వచ్చేసినాం. సో ఎవరు వస్తారు చూద్దాం. సుజిత్ కుమార్ పాత్ర అంట. Let's see. So చూడండి ఎన్ని యాప్లు ఆన్లో ఉన్నాయి, porter, uber, ola, ఏది వస్తే అది తీసుకుని పోవాలి. పోర్టర్లో ఆర్డర్ అయితే రావడానికి అయితే ఆస్కారం ఉంది. ఇప్పుడు టూ జీరో టూ అంట గాజుల రామారము, రెండు వందల రూపాయలు తీసుకున్నా ఇక. సో గాయస్ పికప్ ఆరు కిలోమీటర్లు ఉంది దేమోట. So two hundred rupees order అనమాట ఇది.
ఆర్డర్ అయితే ఇది అనమాట. సో మనం ట్రిప్ అయితే స్టార్ట్ చేద్దాం. అన్న అయితే కడుతున్నాడు, ట్రిప్ స్టార్ట్ చేద్దాం. సో ఏడికైనా అడ్రస్ అయితే క్లారిటీ లేదు కానీ మనమే చూసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎయిటీన్ కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది. మనం porter లో ఒక ఆర్డర్ అయితే తీసుకున్నాం కదా, ఇదేదో సెంటరింగ్, ఇది ఐరన్ తీసుకుపోతున్నాము. సో తీసుకుపోయేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకుపోవాలి. ఇట్లాంటి కొన్ని ఐటమ్స్ వచ్చినప్పుడు కట్టుకొని తీసుకుపోవాలి. కాకపోతే ఎయిటీన్ కిలోమీటర్స్ డ్రాప్ అయితే రామచంద్రపురం అంటే బీహెచ్ఎల్ బీహెచ్ఎల్ పోవాలి. కొంచెం జాగ్రత్త తీసుకుపోవాలన్నమాట. అక్కడక్కడ రీచ్ అయిపోయినాం. సరే సరేలే, దీన్ని స్కాన్ చేయను. సో గాయస్, porter లో ఈ ఆర్డర్ అయితే ఇచ్చేసినాం మనము. కానీ ఈ ఆర్డర్కి చాలా తక్కువ ఇచ్చినాడు, వన్ సిక్స్టీ నైన్ రూపీస్, అంటే వన్ సెవెంటీ రూపీస్ ఇచ్చినాడు. మరి ఘోరంగా ఇచ్చినాడు porter లో ఈ ఆర్డర్ అయితే. ఏం చేస్తాం ఇక, తప్పదు. సో పద్దెనిమిది కిలోమీటర్లకి నూట అరవై రూపాయలు. అసలు నేను ఫస్ట్ టైం ఇంత దరిద్రంగా చేయటం. తీసుకుందాం. హఫీజ్పేట కంట పికింగ్ అప్ ప్రకాష్. చెప్పండి సార్, పిన్ ఎంత? కూర్చోండి. Zero four zero five zero four zero four. కూర్చోండి సార్. సో గైస్, మనం అయితే పికప్ చేసుకున్నాం. లెవెన్ కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది. గాయస్, ఇందాక porter ఆడుకున్నాక మనకు హఫీజ్పేటకి uber లో ఒక ఆర్డర్ అయితే వచ్చింది. సో లెవెన్ అదే టెన్ కిలోమీటర్స్ డ్రాప్ అయితే చూపిస్తుంది. Ten ten and half. So let's see, చూద్దాం ఫ్రెండ్స్ మనకి ఎంత ఇస్తాడో uber బాబాయ్. వంద రూపాయలు ఏమో చూపించింది నాకు. ఇక ఏంటంటే ఇప్పుడు ఏదో ఒకటి చేసుకొని పోతా ఉండాలి అంతే. సో ఆర్డర్ అయితే తీసుకున్నాం. Let's see for ఎంత ఇస్తాడో చూపిస్తా మీకు అడిగిపోయిన తర్వాత క్లియర్ కట్గా. Let's get start. Reach అయినాం, చూద్దాం ఎంత ఇస్తాడో uber బాబాయ్. కలెక్ట్ పేమెంట్ చూడండి, టోటల్ నైంటీ ఎయిట్ రూపీస్.
సో గాయ్స్ టోటల్ టెన్ కిలోమీటర్స్కి నైంటీ ఎయిట్, అందులో మనకెంత ఇచ్చాడో చూద్దాం. అయిపోయిందా sir? Okay sir, thanks. So guys ఈ ఆర్డర్ మనకి వీడు ఏందో అప్డేట్ చేసిన కానీ అంతా నాశనం చేసినాడు. సో గాయ్స్ ఈ ఆర్డర్ మనకు నైంటీ ఎయిట్ రూపీస్ అయితే వచ్చింది. చూపిస్తా చూడండి, మీకు నైంటీ ఎయిట్ రూపీస్ వచ్చినాయి చూడండి టెన్ కిలోమీటర్స్కి. ఇక ola ఆన్ చేద్దాం కొంచెము.
పోర్టర్లో పికప్ ఒక ఆర్డర్ అయితే వస్తే పికప్ కూడా వచ్చేసినాం. ఏం సార్ ఇది?
पान डब्बा में पान।
ఠీక్ ఠీక్. సో గైస్ ట్రిప్ అయితే స్టార్ట్ చేద్దాం. లొకేషన్ కరెక్ట్గానే ఉంది కదా సార్?
సో గాయ్స్ చూడండి సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంది drop.
Okay sir, phone number ఉంది కదా దీంట్లో?
ఉంది ఆల్రెడీ యాప్ ఉంది.
సరే సార్,
సేవ్ వస్తున్నా ఫోన్ నెంబర్.
చెప్తారా? ఫోన్ నెంబర్ ఉంది మరి. ఏయేనా? గాయస్ మనం అయితే రీచ్ అయిపోయినాం. సో చూద్దాం ఫ్రెండ్స్ టోటల్ మనకి ఎంత ఇస్తాడో. ఈడు uber porter కూడా మంచిగా వేస్తున్నాడు రాడు మనకి. ఈ సిగ్నల్ లేదా ఏమే. టోటల్ చూడండి వన్ వన్ త్రీ రూపీస్ అయితే తీసుకోమంటున్నాడు. One one three rupees sir. So guys order అయితే క్లోజ్ చేద్దాం. సో ఈ ఆర్డర్కి మనకి ఎంత వచ్చిందో చూద్దాం. ఇక్కడ వస్తుంది అనమాట టుడే earnings అని. నైంటీ రూపీస్ అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్ మనకు చూడండి. One one three rupees total. అరవై जी ये दूसरा वाला दो ना, ये देख कैसा।